సంగారెడ్డి జిల్లాలో రోజురోజుకు చెత్త సమస్య పెరుగుతోంది. చెత్త సేకరణ సరిగా లేకపోవడం జిల్లాకు ప్రధాన సమస్యగా మారింది. వ్యర్థాలు వేయడానికి డంపింగ్ యార్డు లేక ఏళ్ల తరబడి ప్రజలు చెత్తను రోడ్ల పక్కనే పడేస్తున్నారు. సంగారెడ్డి మున్సిపాలిటీ పరంగా గ్రేడ్ 1 స్థాయిలో నిలిచినప్పటికీ తడి, పొడి చెత్త సేకరణలో మాత్రం మున్సిపాలిటీ విఫలమైంది. ప్రస్తుతం వర్షాకాలం కావడంతో చెత్త డ్రైనేజీల్లోకి వెళ్లి నీటి ప్రవాహం నిలిచిపోతోంది. దీంతో దోమల బెడద మరింత పెరిగి జనం విషజ్వరాల బారిన పడుతున్నారు.
సంగారెడ్డి పట్టణం మొత్తం 38 వార్డులతో కేంద్రీకృతమై ఉంది. జనాభా పరంగా చూసుకుంటే దాదాపు 2 లక్షల పైచిలుకు ఉంటారు. ప్రధానంగా సంగారెడ్డి జిల్లాలో జహీరాబాద్, నారాయణఖేడ్ వంటి సరిహద్దు ప్రాంతాలున్నాయి. జిల్లా నుంచి భారీ వాహనాలు వెళ్తూ నిత్యం రద్దీగా ఉంటుంది. హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉండటంతో అక్కడ పనిచేసే సిబ్బంది కూడా సంగారెడ్డిలో నివాసం ఉంటారు. జనాభా పెరుగుదలకు అనుగుణంగా పట్టణం అభివృద్ధి చెందలేకపోతోంది. చెత్త సమీకరణలో మున్సిపాలిటీ అధికారులు విఫలమవుతూనే ఉన్నారు. డంపింగ్ యార్డు నిర్మాణానికి ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చినా భూసేకరణలో అధికారులు మూగనోము నోస్తూనే వస్తున్నారు. వార్డుల్లో అక్కడక్కడా పారిశుద్ధ్య కార్మికులు చెత్తను సేకరించినా రోడ్లు, మురుగు కాల్వల్లో వేస్తున్నారు. దీంతో డ్రైనేజీల్లో చెత్తా చెదారం పేరుకుపోయి వాహనదారులకు దుర్వాసన వంటి సమస్యలు తలెత్తుతున్నాయి.
సంగారెడ్డి టౌన్లో ఈ పారిశుద్ధ్యం చెత్తకు సంబంధించిన సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఈ ముందే ఇది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో చిన్నపాటి వర్షం పడ్డా ఎక్కడికక్కడ మోరీలన్నీ కూడా జామ్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంటింటి నుండి సేకరించే చెత్త ఏదైతుందో ఆ చెత్త సేకరణ పూర్తిగా చాలా అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
మున్సిపాలిటీ వాళ్ళు చెత్త సేకరణ చేయడం లేదు. దీని వలన పిల్లలకు, పెద్దలకు అనారోగ్యం పాలవుతున్నారు. డెంగ్యూ, మలేరియా అటువంటి జ్వరాలు వస్తున్నాయి, హాస్పిటల్ పాలవుతున్నారు. వారంకి ఒకసారి తీసుకుపోతున్నారు చెత్త. అట్లా ఇండ్లల్లో గిటంగా డబ్బాలల్లా చెత్త ఉంటే వారం రోజుల వరకు ఉంటే అది ఇంట్లో గిటంగా మనకు అందరికీ చిన్న చిన్న దోమలు వస్తాయి, దానిపైన దోమలు కూర్చుంటాయి, అవి మన ఫుడ్ పైన వాళ్తాయి. అది అనారోగ్యానికి దారితీస్తుంది.
జిల్లా పరిధిలోని పసల్వాది గ్రామ శివారులో 2 కోట్ల రూపాయలతో 2 ఏళ్ల క్రితం తాత్కాలిక డంపింగ్ యార్డు ఏర్పాటు చేశారు. కానీ పూర్తి స్థాయిలో సిబ్బంది లేక నిరుపయోగంగా మిగిలింది. 25 ఏళ్లుగా ఈ సమస్య ఉన్నప్పటికీ అధికారులు మాత్రం పట్టించుకోవటం లేదని గ్రామస్తులు చెబుతున్నారు. కలబ్గూరు చెరువులో సైతం చెత్తను డంప్ చేయటం వల్ల చెరువులోని నీరు కలుషితమవుతోందని వాపోతున్నారు. వార్డుల్లో చెత్త కూడా వారానికి ఒకసారి మాత్రమే సేకరిస్తున్నారని, దీనివల్ల ఇంట్లో చెత్త పేరుకుపోతుందని పట్టణవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షాకాలం కావటంతో దోమల బెడద ఎక్కువగా ఉందని అధికారులు ఇకనైనా స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
కొన్ని రోజుల నుంచి కూడా చెత్త సేకరణ సరిగ్గా జరగడం లేదు. అలాగే మురికి కాలువలు, ఇది చిన్నపిల్లలకు కూడా ఇవి చెత్త సేకరణ లేక అనారోగ్యంతో కూడా బాధపడుతున్నారు. టౌన్లో ఉన్న వాళ్ళు కూడా ఇబ్బందికరంగా ఉంది, ఎందుకంటే ఆ అనారోగ్యంతో పాలవుతుర్రు. కాబట్టి దీన్ని ఇమీడియట్లీ మీరు యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను. కమిషనర్ గారికి నా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఎంతమందికి చెప్పినా కూడా ఎవరు చేయట్లేరండి. దయచేసి ఆ మోరి పైన అది కప్పు కట్టేస్తే దాని నుండి మాకు దోమల నుండి, పాముల నుండి, చాలా క్రిముల నుండి మాకు చాలా సేఫ్గా ఉంటుంది.
వర్షం పడే రోజు ఒకరోజు బయటకు వచ్చి చూసినా వస్తే ఆ డ్రైనేజ్ వాటర్ వర్షం నీరుతో కలిసేసి ప్రతి కాలనీల కంటే ఈ రోడ్లు డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేక కాలనీలకు వస్తున్నాయి. అవి వచ్చేసి అక్కడ స్టాగ్నెంట్ అయిపోతాయి. ఆ ఇంటి పక్కల నిలుస్తూ ఉన్నాయి, రోడ్డు పక్కన గల్లీలలో ఉంటున్నాయి. ఆ వాటితోటి దోమలు స్టార్ట్ కావడం కానీ ఈగలు కానీ, ఇప్పుడు ఈ దోమల వల్ల డెంగ్యూ, మలేరియా వస్తూ ఉంటాయి. ఈగల వల్ల టైఫాయిడ్, గ్యాస్ట్రోఎంటరైటిస్ డిసీజ్, డయేరియా ఇవన్నీ వస్తూ ఉంటాయి. గ్రేడ్ 1 మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేసి కూడా డంప్ యార్డ్ లేని మున్సిపాలిటీ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే మన సంగారెడ్డి మున్సిపాలిటీ. ప్రతి గల్లీ కూడా డంప్ యార్డే అనుకోవచ్చు మనం. ఎందుకంటే డంప్ యార్డ్ కాదు, గల్లీలోనే డంప్ యార్డ్ అవుతుంది.
ఏళ్ల తరబడి వెంటాడుతున్న చెత్త సమస్యను అధికారులు ఇకనైనా చొరవ తీసుకుని సంగారెడ్డి పట్టణాన్ని చెత్తరహిత మున్సిపాలిటీగా చేయాలని ప్రజలు కోరుతున్నారు.